మనం ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా మనకు అక్కడ ఒక అట్రాక్టివ్గా కనిపించే ఒక స్పెషల్ థింగ్ అయితే ఉంటుంది. నేను ఈ పార్క్ వచ్చినప్పటి నుంచి కూడా నా ఐస్ మాత్రం ఈ పర్టికులర్ కాన్సెప్ట్ పైనే ఉంది. ఎందుకంటే మనం చూడొచ్చు ఇక్కడ ఈచ్ అండ్ ఎవ్రీ బోర్డు పైన మనకి రాసి జోడియాక్ సైన్తో పాటు అక్కడ ఏదైతే చెట్టు నాటారో ఆ చెట్టు పేరు కూడా అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అసలు ఈ చెట్టు పేరుతోటి ఈ జోడియాక్ సైన్స్ ఉన్నటువంటి కాంబినేషన్ ఏంటి అన్న దాని గురించి కూడా మనం సార్ని అడిగి తెలుసుకుందాం. సో సార్, ఇక్కడ నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. సో నాకేంటి అని అంటే ఇక్కడ మనం ఎక్కడ చూసుకున్నా కూడా చెట్టు నేమ్, లోకల్ నేమ్, దాని తర్వాత బొటానికల్ నేమ్, తర్వాత అక్కడ జోడియాక్ సైన్ అదైతే చేర్చారు. సో ఈ జోడియాక్ సైన్, ఈ చెట్టు, ఈ కాన్సెప్ట్ ఏంటి?
ఇప్పుడు మనము అడవులను నరకటం అనేది ఆనవాయితీ అయిపోయింది కదా. అయితే అదే ఆ నరకటం అనేది తగ్గించాలని అంటే వాళ్ళకి అవగాహన కావాలి. ఏ చెట్టు దేనికి పనికొస్తుంది, ఏ చెట్టు ఎందుకు, ఎవరిది అనే ఉద్దేశంతో ఎవరు ఓన్ చేసుకోవాలి అనేది తెలుసుకోవాలంటే ప్రతి సైన్కి ఒక కొన్ని చెట్లు ఉంటాయి. జోడియాక్ సైన్కి ప్రతి సైన్కి కొన్ని చెట్లు ఉంటాయి. ఆ ఏరియాకు అతను నరకటానికి పోయినప్పుడు ఆయనకు అవేర్నెస్ ఉందనుకోండి, ఆ చెట్లని అరే ఇవి నావి, వీటిని పెంచాలి, వీటిని నరకొద్దు అనేది ఐడియా వచ్చేస్తుంది. అందుకని ఈ అడవులను పెంచాలంటే కూడా ఇవి పనికొస్తాయి మనకు. సైకలాజికల్గా మన అని ఎప్పుడైతే అంటామో దాన్ని నాశనం చేయం. ఆ ఉద్దేశంతో ప్రతి సైన్కు ఇగో ఈ చెట్టు ఉంటుంది అని పిల్లలకు కానీ పెద్దలకు కానీ అవేర్నెస్ ఇవ్వటానికి ఇక్కడ పెట్టడం జరిగింది.
అంటే మనకి జోడియాక్ సైన్ లో కొన్ని ట్రీస్ ఏదైతే కలర్, ఫుడ్ అలా రిప్రజెంట్ చేస్తారో ఇలా కూడా మనకి చెట్లు అనేవి అయితే రిప్రజెంట్ చేస్తుంటారు.
ట్రీస్ ఉంటాయి, ప్రతి సైన్కు ట్రీస్ ఉంటాయి.
సో మనం ఫారెస్ట్లు అనేవి కూడా ఈ మధ్య తరిగిపోతూ వస్తున్నాయి కాబట్టి వారందరూ కూడా చెట్లు పెంచాలి అన్న ఒక అవేర్నెస్ కోసం వీటిని అయితే ఇక్కడ పెట్టారంటారు.